ఫ్రెండ్స్, ఈ వీడియోలో Karna చనిపోతూ శ్రీకృష్ణుడు అడిగిన ప్రశ్నలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Karna అడిగిన ప్రశ్నలకు కృష్ణుడు చెప్పే జవాబులు. Karna ఇలా అడిగాడు: నా అసలు తల్లిదండ్రుల గురించి తెలియకపోవటం, సూతపుత్రుడిగా చులకన చేయబడటం మరియు రాజసూల వృత్తిలో పెరిగిపోవడం నా జీవితాన్ని బాధించాయి. ధర్మరాజు, అర్జునుడు నా సోదరులుగా ఉండాల్సిన నేను వాళ్ళ శత్రువుగా మారాను. ఇది నా కర్మ ఫలితమా లేదా దురదృష్టమా వాసుదేవ? శ్రీకృష్ణుడు ఇలా పలికెను: ఇది నీ గత జన్మలో కర్మ ఫలితం. అయితే ఈ జన్మలో నీ మానవతా ధర్మాన్ని పాటించి ఉంటే ఆ అన్యాయాన్ని అధిగమించగలిగేవాడివి. నీ శక్తి మహత్తరమైనది, కానీ దానికి ధర్మానికి వ్యతిరేకంగా ఉపయోగించావు. క్వశ్చన్ నెంబర్ 2, దుర్యోధనుని పక్షాన్ని నిలవడం తప్ప? దుర్యోధనుడు నాకు ఆశ్రయం ఇచ్చాడు, రాజ్యం ఇచ్చి గౌరవించాడు. అతని పక్షాన్ని నిలవడం పాపమా? కృష్ణుడు ఇలా పలికెను: ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న పక్షాన్ని నిలబడటం తప్పే. నీవు దుర్యోధనుని స్నేహం గౌరవించినా నీ స్నేహాన్ని ధర్మానికి వ్యతిరేకంగా ఉంది. దుర్యోధనుడు నీ మంచి గుణాలను ఉపయోగించి నీ బలాన్ని తన స్వార్థం ప్రయోజనాలకు మార్చుకున్నాడు. క్వశ్చన్ నెంబర్ 3, నేను ధర్మాన్ని పాటించడంలో తప్పు చేశానా? నేను ఎప్పుడూ మాట తుంచలేదు. నా దానవీరత్యం ప్రపంచానికి తెలిసిందే. అయినప్పటికీ నాపై నిందలు ఎందుకు వస్తున్నాయి? కృష్ణుడు ఇలా చెప్పెను: నీ వ్రతాలన్నీ సత్యమైనవే, కానీ ధర్మానికి అనుగుణంగా లేవు. నీ గొప్పతనం ధర్మాన్ని ఆచరించడంలో కాకుండా ప్రతికూల దిశలో ప్రయాణించింది. నీవు పాండవుల సోదరుడిగా అండగా ఉండి ఉంటే నీ జీవితం గాథ వేరే అయ్యేది. అండ్ నెంబర్ 4, నా తల్లి కుంతి ఎందుకు నిజాయితీగా లేకపోయింది? నా తల్లి కుంతి ఎందుకు నాకు నిజమైన బంధం గురించి ముందే చెప్పలేదు? నేను పాండవుల పక్షాన ఉంటే యుద్ధం జరిగేది కాదేమో. శ్రీకృష్ణుడు ఇలా చెప్పెను: కుంతి తన భయం వలన నిజాన్ని చెప్పలేకపోయింది. కానీ నీ పుట్టుకకు సంబంధించిన నిజం నీ ధర్మానికి బలమైన ఆధారం కావాలి. కుంతి చివరిలో నిజం చెప్పినా నువ్వు దుర్యోధనుడి పక్షాన్ని నిలబడ్డావు. ఇది నీ జీవితాన్ని మరింత సంక్లిష్టం చేసింది. క్వశ్చన్ నెంబర్ 5, నా దానం, వ్రతాలు, ధైర్యం, వీరత్వం ఎందుకు ఫలించలేదు? Karna, నా దైన్య శైల్యం, ధైర్యం, వ్రతాలు, వీరత్వం అన్నీ ఉన్నప్పటికీ నాకు శాంతి లేదా విజయం ఎందుకు లభించలేదు? శ్రీకృష్ణుడు ఇలా పలికాను: నీ వీరత్వం మరియు దానం అద్భుతమైనవే, కానీ వాటి దశ ధర్మానికి వ్యతిరేకంగా ఉంది. నీ గుణాల నీతిని మించిన స్థాయిలో ఉండాలి. నీ ధర్మాన్ని మరిచిపోవటం వల్లే నీ కర్మ ఫలితాలు తగిన ఫలితాన్ని ఇవ్వలేకపోయాయి. క్వశ్చన్ నెంబర్ 6, పాండవుల పక్షాన్ని చేరడానికి అవకాశం వచ్చినప్పుడు నేను ఎందుకు తిరస్కరించాను? మీరు మరియు కుంతి నన్ను పాండవుల పక్షాన్ని చేరమని కోరినప్పుడు నేను ఆ అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోలేకపోయాను? నేను ఆ నిర్ణయం తప్పు చేశానా? శ్రీకృష్ణుడు ఇలా పలికాను: నీ ఆత్మగౌరవం గౌరవం కోసం నువ్వు దుర్యోధనుని పక్షాన్ని ఉండాలని నిర్ణయించుకున్నావు. కానీ నీ ఆత్మగౌరవం ధర్మం కంటే ఎక్కువ ఎదిగింది. పాండవుల పక్షాన్ని చేరి నీ సోదరులను రక్షించి ఉంటే నీ జీవితానికి గొప్ప ప్రయోజనం ఉండేది. క్వశ్చన్ నెంబర్ 7, నా జీవితంలో ఎప్పుడు న్యాయం జరగలేదా? నా జీవితం అంతా చులకన చేయబడ్డాను. ఒక గొప్ప యోధునిగా ఉంటాను అన్న నా పుట్టుక మరియు పరిస్థితి నన్నే వెనుకకు లాగాయి. ఇది నా పూర్వ కర్మ ఫలితమా? శ్రీకృష్ణుడు ఇలా చెప్పాను: నీ గొప్ప యోధుడివి, కానీ నీ జీవిత పూర్వ కర్మ ఫలితాల ప్రభావంతో నడిచింది. నీవు ధర్మానికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు నీ ప్రతిభ కూడా నిన్ను కాపాడలేకపోయింది. కానీ నీ గౌరవం, వీరత్వం మాత్రం చరిత్రలో నిలిచిపోతాయి.
క్వశ్చన్ నెంబర్ 8, నా జీవితం ఈ విధంగా ముగియటం న్యాయమా? Karna, నా గాథకు ఇంత విషాదం కావడం సరికాదనిపిస్తుంది. నా చివరి శ్వాస వరకు ధైర్యంగా నిలిచాను. అయినప్పటికీ నా జీవితం ఈ విధంగా ముగియటం న్యాయమా? శ్రీకృష్ణుడు ఇలా పలికాను, నీ జీవితం గొప్ప పాఠంగా నిలిచింది. నీ కర్మలు, నీ నిర్ణయాలు నీ జీవితాన్ని ఈ స్థితికి తీసుకొచ్చాయి. అయితే నీ త్యాగం, నీ ధైర్యం నిన్ను గొప్ప వీరుడిగా గుర్తింపునిచ్చాయి. అండ్ నెంబర్ 9, నా సోదరులు వీరిని నేను ఎందుకు శత్రువులుగా చూడాలి? Karna, పాండవులు నా సోదరులుగా ఉన్నప్పుడు వారిని శత్రువులుగా చూసి వారితో యుద్ధం చేయడం ధర్మమా? ఇది నా నిర్ణయం తప్పు కాకపోతే మరేమిటి? కృష్ణుడు, నువ్వు నీ ఆత్మగౌరవం మరియు దుర్యోధన అనుబంధాన్ని పెద్దగా భావించావు. నీ సోదరులను శత్రువులుగా చూడటం నీ కర్మ కారణం. కానీ ఇది నీ జీవితం మొత్తాన్ని సంక్లిష్ట పరిమాణానికి తీసుకొచ్చింది. ధర్మానికి అనుకూలంగా ఉంటే ఈ యుద్ధం అవసరమే ఉండేది కాదు. అండ్ క్వశ్చన్ నెంబర్ 10, నా మరణం తర్వాత నన్ను ఎవరు గుర్తుంచుకుంటారు? Karna, నన్ను ఎవరైనా పాండవుల సోదరుగా, సూర్యుడుగా, పాండవులుగానా, లేకుంటే సూర్యుడు కుమారుడుగా గుర్తిస్తారా, లేక దుర్యోధన మిత్రుగా గుర్తిస్తారా? నా వీరత్వానికి న్యాయం జరుగుతుందా? శ్రీకృష్ణుడు ఇలా పలికెను, నీ మరణం తర్వాత నిన్ను ప్రజలు సత్యానికి అంకితమైన యోధుడిగా గుర్తిస్తారు. నీ దానం, ధైర్యం మరియు నీ వీరత్వం ఎప్పటికీ నిలిచిపోతాయి. కానీ నీ జీవితంలోని కొన్ని తప్పులు ప్రజలకు ధర్మ పట్ల నైతిక పాఠంగా పనిచేస్తాయి. నీ గాథ చిరకాల చరిత్రలో నిలిచిపోతుంది. ఫ్రెండ్స్, ఇలా టాపిక్ వచ్చేసి అయితే ఇది. సో ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. Thank you to all. Bye bye.